హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు Deshpande Foundation Better Cotton project ఆధ్వర్యంలో రైతులకు అగ్నిస్త్రం తయారీ విధానం, అలాగే దానివలన కలిగే ఉపయోగాలు రైతులకు వివరించడం జరిగింది. అయితే రైతులు విపరీతమైన పురుగు మందులను వాడడం ద్వారా అటు మనుషులకి ఇటు పర్యావరణానికి ఎంతో నష్టం జరుగుతుంది. కాబట్టి కొంతమేరకు పెస్టిసైడ్ని తగ్గించి సేంద్రియ పద్ధతులను పాటించాలి అని రైతులకు సూచించడం జరిగింది. అయితే అగ్నిస్త్రం ఆర్గానిక్ ఫార్మింగ్లో కీలక పాత్ర పోషిస్తుంది. నీమాస్త్రం, బ్రహ్మాస్త్రంతో పోల్చుకుంటే అగ్నిస్త్రం అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది కాయతొలుచు పురుగులకైతే, పత్తిలో వచ్చే కాయతొలుచు పురుగులకైతే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. పత్తి పంటలోనే కాదు, అన్ని పంటలకు స్ప్రే చేసుకోవచ్చు మనం. కూరగాయలకు కావచ్చు, లేదా వరికి, ఇలా అన్ని పంటలకు అయితే మనము అగ్నిస్త్రాన్ని స్ప్రే చేసుకోవచ్చు. అగ్నిస్త్రం అనేది మన దగ్గర దొరికే వస్తువులతోనే తయారు చేసుకోవచ్చు. వెల్లుల్లి, అలాగే వేపాకు, పొగాకు, పచ్చిమిర్చి, ఇలా ఆవుమూత్రం మన దగ్గర దొరికే వస్తువులతో తయారు చేసుకోవచ్చు. పెస్టిసైడ్తో పోల్చుకుంటే ఇది మనకు చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. పెస్టిసైడ్కు టూ థౌజండ్ త్రీ థౌజండ్ పెట్టే బదులు ఇది మనకు ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ లోపు మనకు తయారైపోతుంది. తయారు చేసుకోవచ్చు మనం దీన్ని. రైతులు హైలీ అజారెడ్ పెస్టిసైడ్స్ అలాగే సిఎంఆర్ కెమికల్స్ స్ప్రే చేస్తే అటు పర్యావరణానికి అలాగే రైతుల ఆరోగ్యానికి కూడా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి కొంతమేరకు ఈ పురుగు మందుల్ని తగ్గించి ఈ అగ్నిస్త్రాన్ని అయితే తయారు చేసుకోవాలి. అయితే ఇప్పుడు అగ్నిస్త్రాన్ని తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూద్దాం. ఒక పది లీటర్ల ఆవుమూత్రం ఒక ఎకరానికి, నేను చెప్పేది మీకు, ఒక పది లీటర్ ఆవుమూత్రం ఎకరానికి మన గ్రామంలో దొరికే దేశీయ ఆవు ఏదైతే ఉంటుందో పది లీటర్ ఆవుమూత్రం తీసుకొని ఒక పాత్రలో పోసుకోవాల్సి ఉంటుంది మనం. ఒక పది లీటర్ల పాత్ర అయితే సరిపోతుంది. అలాగే దీన్ని బాగా మరిగిన తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, పొగాకును పేస్ట్ లాగా చేసుకోవాలి. పచ్చిమిర్చిని వెల్లుల్లిని పేస్ట్ లాగా చేసుకోవాలి. పొగాకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వేపాకును కొంచెం దంచుకోవాలి మనము, ఒక ఐదు కిలోల వేపాకు. అలాగే దీన్ని ఒక పాత్రలో వేసుకోవాలి. మన పేస్ట్ని ఏదైతే ఉంటుందో మనం ఆవుమూత్రం మరిగించిన తర్వాత అందులో మనము ఒక్కొక్కటిగా దీన్ని వేస్తూనే ఉండాలి. మొత్తం అన్నీ వేసిన తర్వాత బాగా మరిగించాలి, దీన్ని బాగా ఉడకబెట్టాలి మనము. మీకు దానికి కావాల్సిన పదార్థాలు కూడా నేను మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి, మీకు రాసుకోవచ్చు డిస్ప్లేలో చూసి కూడా. ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించాలి దాన్ని. ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు అలాగే ఉడికిస్తూనే ఉండాలి అందులో మనం. ఇలా మరిగిన తర్వాత మనకు ఏదైతే ద్రావణం వస్తుందో ఆ ద్రావణం అనేది కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే మనం మరిగిస్తాం కాబట్టి ఒక లీటర్ అలా తగ్గుతుంది. ఆ వచ్చిన ద్రావణాన్ని మనం ఏం చేయాలంటే ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దాన్ని మనం ఒక బట్టతో వడబోసుకోవాలి. ఒక పాత్రలోకి వడబోసుకున్న తర్వాత దాన్ని మనము మన పంటకైతే స్ప్రే చేసుకోవచ్చు.
ఈ అగ్నిస్త్రాన్ని ఒక ఎకరానికి రెండున్నర నుంచి మూడు లీటర్లను తీసుకోవాలి. ఒక వంద లీటర్ల నీళ్ళు కలుపుకొని ఒక ఎకరానికి అయితే పిచికారీ చేసుకోవచ్చు. ఈ అగ్నిస్త్రాన్ని మనం మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు అయితే స్టోర్ చేసుకుని కూడా మనము పంటలకు పిచికారీ చేసుకోవచ్చు. ఈ తయారైన ద్రావణాన్ని రైతులకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది మొత్తానికి వీడియోనైతే మీ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా తెలియని వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you thank you for watching.